ఆ పాటకి తగ్గట్టుగా కాకుండా దానికి సంబంధం లేకుండా మనం డాన్స్ చేయాలి.
సరే.
జ జ
జరదికి ఆజా. లబ్బర్ గాజులు, లబ్బర్ గాజులు, లబ్బర్ గాజులు తెచ్చా.
ఆ రిబ్బన్ పూలు, రిబ్బన్ పూలు, రిబ్బన్
రిబ్బన్ పువ్వులు తెచ్చా.
వద్దే పాడి
నువ్వంటే పడి పడి చేస్తారా, నీ వెంటే పడి పడి వస్తా.
దంచవి నా గుండె లడ లడ లడ.
కాదు.
ఒక సినిమా పేరు చెప్పి మళ్ళీ లోపలికి బయటకు వస్తాడు పాపం.
రొమాన్సా?
రొమాన్సా?
మన్మథ.
రొమాన్స్.
కాదు.
రొమాంటిక్.
ఏంట్రా?
మ్యాన్షనోదా?
ఆ, ఉమ్, ఉమ్హు.
బాలయ్య. మ్యాన్షన్.
ప్రభాస్. మిర్చి.
బ్లీజరా? ఏంట్రా?
ఛత్రపతి.
ఆ.
Hey guys, welcome back to our channel Priya Talks. So guys, చాలా రోజుల తర్వాత వంశీ, నయనతార, ఇంకా మన పెద్ద వదిన గారు చాలా మంది ఇక్కడ
పెద్ద ముత్తైదు అన్నట్టు చెప్పింది అమ్మ.
చిత్రపురిలో ఒకేసారి కనిపించగా నాకు ఈరోజు ఒక ఐడియా వచ్చిందనమాట.
ఏంటది?
సో అది మేము చేసి చూపిస్తాం, చెప్పాం మేము.
ఇది చేసేటన్ని మా మీద రుద్దుతుంది గైస్.
ఏం చేస్తావురా?
ఏం లేదురా, మనం అంతాక్షరి ఆడదాం.
ఇది వచ్చినప్పటి నుండి వంశీ తేడా చూస్తుంది.
ఏ మా డీసెంట్ ఫ్యామిలీ ప్లీజ్.
ఏంటి?
మరి చెయ్యరా, ఆడదాం అని అంటున్నావు. డీసెంట్ ఫ్యామిలీ you.
ఛీ.
అమ్మో సపోర్ట్.
సపోర్ట్
అమ్మో, నయనతార వేస్తాను.
ఏసేంట్రా ఇక్కడ దిల్. సో ఇప్పుడు అంతాక్షరి ఆడదాం అనమాట.
ఓకే.
సో
ఇప్పుడు పాట పాడతావా?
చిల్లర ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నాను.
కాదు, నువ్వు పాట పాడతావా కంపల్సరీ?
నేను పాట పాడితే మీరు వెళ్ళిపోతారు, అది నాకు తెలుసు.
వాళ్ళు మాకు ఎప్పటి నుంచో తెలుసు.
నువ్వు పాట పాడుతూ కంపల్సరీ నాతో డాన్స్ ఎలా అయింది?
So wow, you got the point.
అమ్మో ఇప్పుడైతే నిజంగా వెళ్ళిపోతా నేను.
లేదురా, వీడు ఒక పాట పాడాడు అనుకో ఒక వర్డ్ తోని, ఆ పాటకి తగ్గట్టుగా కాకుండా దానికి సంబంధం లేకుండా మనం డాన్స్ చేయాలి.
ఓ లాన్స్ ఇంకా
సరే కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఒకసారి అంతాక్షరి
యా,
అందరా
ఎప్పుడు నీకు గుద్దలుదామంట.
అంతాక్షరి ఆడుకుందామా పాడు.
తర్వాత పాటలు పాడుకున్నాము.
ఏ మిగతా ఎవడు పాడతాడు?
సినిమా పాటలు పాడుకుందామా.
పాటలు పాడుకుందామా?
ఎవరు? నా పేరు మా కదా, మా నువ్వే అంట.
ఏ పాడు పాడు మా.
అట్లెట్లా మా నేను వస్తానా?
జస్ట్ అది రిహార్సల్, మళ్ళీ నువ్వు ఒకటే అనాలి, నీ ఛానల్ కాబట్టి.
ఓకే స్టార్టా? అంతాక్షరి ఆడుకుందామా, సినిమా పాటలు పాడుకుందామా.
తగ్గేకు
మా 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 పాడు మా.
ఇది దేవుడికి, ఇది దేవుడికి, ఇది దేవుడికి.
పాడింది అదే. మామా మామా మామా
దేవుడికి ఎందుకంటే మీ దేవుడికి వచ్చింది ఎర్రి.
వాడికి వచ్చింది కాబట్టి దేవుడికి అని అంటున్నా.
ఓకే, మా
మీ దేవుడే కదా మేడం నేను అంటున్నా.
మా దేవుడు కాదు.
దేవుడు నువ్వేనయ్యా మా కోసం.
మా స్వామి.
రివెన్స్ కొడతా అంటే పారా.
పాడరా.
మంచి బెస్ట్ ఏదో ఉంటుంది కదా బ్రో, గుర్తొస్తలేదు.
మంచి మంచి మల్లె పూలు తెచ్చాను మాయా,
నీకు మంచం వేస్తావు మళ్ళీ.
రాజా
ఓకే.
ఓ మాయా.
రాజా తర్వాత
హలో హలో, సిగ్గు లేకుండా.
తర్వాత రాదు. నెక్స్ట్
నెక్స్ట్ నెక్స్ట్ నువ్వే.
ఎవరు ఏమొచ్చింది ఆ లాస్ట్ లెటర్?
వచ్చింది, ఏమొచ్చింది?
ఏంది నెక్స్ట్ మూవీ కాదు మళ్ళా
మంచం వేసి మళ్ళీ
రారా రాజా జా.
రాజా.
జా జా
మళ్ళీ సినిమా పాటలు అన్నావా?
ఏ ఎన్నిసార్లు అంటారు?
మీ అమ్మ మీ అయ్య వస్తుండు, దిగుతాడు ఈడ బస్సు అన్నాడు.
వద్దులే మా డాడీ.
పాడు. జనక రాజా
జా జరదికి ఆజా జరదికి ఆజా
రాజా
అవును మరి,
రాజా జా జా.
జా. ఓకే, జా జా అనా జా.
నీకు ఎంత అనుకుంటే
జా.
శ్రోతల కోరిక మేరకు ఈ చక్కటి సాయంకాలన
జాబిల్లి కోసం
వృద్ధుల మెరుగుల కోసం 101 రూపాయలు చెల్లింపు, 101 రూపాయలు చెల్లింపు వృద్ధురాలకి.
వృద్ధురాళ్ళ కోసం అందరూ వచ్చిన కాల్ముకండి.
అరే వద్దురా, వద్దు వద్దు
పాట పాడండి.
సరే, ఓకే.
వద్దు.
జాబిల్లి.
అమ్మో, యాక్చువల్గా ఆపరేషన్ కాకముందు అట్లుండే గొంతు
సడన్గా అప్పుడప్పుడు మొగల వాయిస్ వచ్చేస్తుంది.
ఆయన కాదన్నా, ఆయన కూడా అట్లనే ఉంది.
కాదు కాదు, నువ్వు పాట పాట ప్లీజ్, రిధం తప్పదు.
పాట ఓకే. జామురాతిరి జాబిలం
జాబిలమ్మ
పాడనా జోరు గాలిలో జాజి కొమ్మ
డాన్స్ ఆడతలే.
యో యో యా యా
చావనీయకే లా లా.
పోయిందా?
లా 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 కోకలా ఇడికి వచ్చింది.
వెయిట్, I feel రే లాగుతున్నా.
అంటే నా పాటలు ఇవి మొత్తం లీనం అయిపోయింది గాయస్.
అరే ఎర్రిపు లాని లాగుతున్నా,
లాగేసేది.
జల్ది లాగి జల్ది లాగి.
లాగుతున్నా అన్న లాగదా?
లా
లక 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 లక.
కాదు, లాలా సలసకుల.
అట్లా కాదు.
ఏ ఆగండి మా, ఎందుకు మీ పాటలు అంటే ఇంతసేపు మా అక్క వాడేది వినండి ఒకసారి.
ఏ what is this law?
Lahiri Lahiri లాహిరిలో
నిన్ను ఎవరైనా అడిగాడు?
మీ మమ్మీ లాగింది.
లబ్బర్ కాదు, లబ్బర్
అక్క తెలుసు.
రబ్బర్
కాదు, లబ్బర్ కాదు తెచ్చా, రిబ్బరి పూలు, రిబ్బరి పూలు, రిబ్బరి పూలు తెచ్చా.
రిబ్బర్ బోలు రిబ్బర్ బోలు రిబ్బర్
కొండ మీద ఎక్కొచ్చారే.
వద్దే పారిపోలే
నువ్వంటే పడి పడి చేస్తారో, నీ వెంటే పడి పడి.
నా వచ్చింది నా.
నా
నా నా
నా
నడకల్లో నడక నీ హంస
అది అంశ
రియాలిటీ వచ్చిందేమి?
ఇదేమి
రియాలిటీ రియాలిటీ వచ్చేసారండి.
అంటే ఈమెకి గొంతు ఆపరేషన్ ఎందుకు ఈమెకి?
చెప్పట్లు చిటికెలు చిటికెలు.
కానీ కానీ కానీ
Start sir.
నడకల్లో నడక నీ అంశ నడక నడువంపు చూసి నిలవది నా మనసు టిడింగ్ టిడింగ్ టిడింగ్.
నేను నడక
తాదే కాటు వేసింది
ముద్దొస్తాదే ఓ పొరి నన్ను.
అక్క కూడా పోలేదు, అక్క
వేయకే
దా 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 దా
కూడా పోలేదు.
దానా
ఏ దారా నువ్వు దాగు దామే ఏం
దమ్ దరే దమ్ దిల్ గయే హమ్.
తెలుగు తెలుగు మన సబ్స్క్రైబర్లు తెలుగు
మనం
అంటే తెలుగులో రిమిక్స్ చేసుకుంటాం మేము.
అది రిమిక్ చేసుకోవాలి, తెలుగు కావాలి.
ఇది చెయ్యం, ఇదే కాబట్టి చెయ్యం. వద్దు వద్దు, అది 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 విన్నాక నిజంగా నేను
పాడు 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 పాడు.
నాకు పాటలు రావు.
ఏ దామిన వాడు దెంగుతా లేకపోతే
అదే అదే పాట ఉంది.
దా ఏ చెప్
బ్యాంగ్ తాంగ్ టిక్ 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 టిక్. పాడు పాట.
ఆ పాట పాడక నిన్ను కామెంట్లో
ఏం పాట?
బ్యాంగ్ తా
ఆమెనే స్టార్ట్ చేసింది, ఆమెకే రాదు.
గబ్బర్ సింగ్ లో ఉందిగా దిల్సే దిల్సే.
దిల్సే దిల్సే నువ్వు దిల్సే
ఏదో ఒకటి తెలిసే వచ్చింది. పోన్లే.
ఇజ్జత్ ఇజ్జత్ తీసుకో.
దంచవే మేనత్త కూతురవాడు.
దంచవే మీనత్త కూతురా దంచవే నా గుండె లడా లడా లడా
టిడింగ్ టిడింగ్. లౌడా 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 అంటుంది. లౌడా లౌడా ఎక్కడ ఉన్నావు అసలు నువ్వు?
దడా దడా దా దా నువ్వే
ఆ,
మళ్ళీ దానా
దా.
డా డా
దాయి దాయి దమ్మ
ఆ.
డా
అదొకటిలే.
అరే వాడికి ఆ
డైర్ ఎందుకమ్మా?
కుందనాల బొమ్మ
దాయిచాను చావదెంగుతా నాకు వేరే
ఆ, వేసుకో వేసుకో వేసుకో.
అదే ఉంటది అక్క.
ఈ ఏమన్నాడు తెలుసా? దాయి దాయమ్మా నీకు డైర్ ఎందుకమ్మా అన్నాడు.
మాటలు రా
దాయి దాయిదామా
రికార్డింగ్ ఉంది బ్రో.
అరే ఏందిరా
దాయి దాయి దమ్మ కుందనాల బొమ్మ అన్నా నేను. చీ అంత నయనతార వచ్చి అంత జరగొడుతుంది
వాట్ ఏం పాటలు రా.
దాయి దామదామా
నిన్ను.
ఆడు దాయే దాయే దామా అంటే నువ్వు రానే అంటున్నావా బామా? What is this?
ఇది అంతాక్షరి.
ఇప్పుడు నెక్స్ట్ ఏ అయిపోయింది అంత కాదు, ఇది ఒక ఇప్పుడు నెక్స్ట్ రౌండ్ ఏంటంటే పాట పాడితే దాని మీనింగ్
నీకు దారి ఎందుకే దామా అదంటుంది.
డైలాగ్ డైలాగ్ చెప్పాను.
అందరు ఒక్కొక్కటి చెప్పాలి. ఈ డాన్స్ లో దీనికి రాదు చూద్దాం.
కాదు కానీ అదంతా కాదు, ఇదంతా యావరేజ్.
మాకి
ఇప్పుడు నేను ప్రియాకు ఒక మూవీ పేరు చెప్తా. ప్రియా ఇప్పుడు దానికి వీళ్ళకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి.
పాట పాడి
పాట కూడా అవసరం లేదు, ఎక్స్ప్రెషన్స్ చెప్పాలి ఆ మూవీ పేరు ఏందో చెప్పి.
చెప్పేస్తా.
డంస్లాట్ డంస్లాట్స్
అలాగే
ఓకే ఓకే.
డంస్లాట్స్
ప్రియా కరెక్ట్ పేరు చెప్పింది అనుకో, ఇచ్చి చెప్పిన వాళ్ళకి 5 రూపాయలు 100 రూపాయలు చాక్లెట్ కొనిస్తుంది ప్రియా. ఇంత అవే చెప్తా.
నాకే 100 రూపాయలు బొక్క.
ప్రియాకాంత్ సీన్ లేదు,
నీ అమ్మలాగా నీకు అలా
ఓకే సరే.
మరి నీ ఛానలే కదా.
నీ చాలా ఇగో
ఓకే.
మేము కూడా లేవాలా? అవసరం లేదు.
అవసరం లేదు, మీరు చూసారు
అక్క ఇగో అక్క ఇగో మేము బర్రి
ఇట్లా ఇలా ఇన్వర్టర్. ఇప్పుడు ప్రియా చెప్తాది, మీరు చెప్పాలి, చెయ్యాలి.
నువ్వు చెప్పొద్దు మళ్ళా.
నిల్చో.
ఎక్కేస్తున్నావేంటి? రావు నువ్వు. అవును
ఓయేనా
అబ్బాయిలు అబ్బాయిలు ఎక్కినాం అనుకో.
లోపల ఐస్ కట్ట వేసుకున్నా చలి
మూవీ పేరు ఉందా? నీకు కూడా చేసుకో.
లేదు, అది కావాలని చేస్తుంది కదా.
బయట
చీప్ చీప్ ఆడు.
చీపాడు. ఇదా?
జంబలకిడి బొమ్మ సైకా.
అరే మంచిగా అబ్జర్వ్ చేయండి రా. ఎంత
హీరో ఎవరు?
దుప్పటి కప్పిండు.
ఛీ, అట్లా అందరు ఉన్నారు, ఏందో ఇట్లా వీక్తున్నావు?
అంటే అలవాటు అయిపోయింది.
అదే అయ్యా. దొంగతనం.
దెంగిపోవడం నాకు తెలుసు, నువ్వు దెంగిపోతావని.
దీని అమ్మాయి ఫోన్ ఒకకి చేస్తుంది.
ఏం దెంగిపోయినావో అది చెప్పాలా?
హీరో ఎవరు చెప్పు.
హీరో చెప్పే.
బయట కప్పిన రాజనా?
బంగారమ్మా.
బయట తీసిన చిల్లు.
నేను చాలా తీసినా అని చెప్పు. దాచుకున్నా.
దోచేయి.
దాస్కో. దాస్కి దమ్కియా దాస్కోనా? దాస్కో ఏం?
దాచుకో.
నేను కరెక్ట్ చెప్పిన అయితే. నేను కొంచెం
హీరో పేరు అసలు.
నాది నేను దాచుకోవడం సినిమా పేరు లేదు తర్వాత.
దాచుకోవడం అని చెప్పిన.
మేము హీరో పేరు చెప్పాను కరెక్ట్.
దాచుకో సినిమా
ఉందా?
మేము చూడలేదు.
ఆ, హీరో పోయి దాస్కో చూసిరా అమ్మ, దాస్కో.
ఓకే ఓకే.
ఇంకోటి అక్క.
దాచుకో దాచుకో.
ఒక ఇంకోటి.
దాచుకోవడం కోసం ఇది కూడా
నేనే అన్నిటికీ.
మరి చాలా ఎవరిది?
ఆగు, దాచుకో అంటే ఇట్లా చూపించాలి కదా, ఇట్లా దాచుకో.
ఇప్పుడు ఇట్లా
దాచుకో.
నీకు కాదు.
ఒక సినిమా పేరు చెప్పి మళ్ళీ లోపలికి బయటకు వచ్చాడు పాపం.
నీకు కుసరి భోజనాలు బెటర్ యాక్టింగ్ చేయి.
దమ్ దమ్.
ఉప్పేనా?
దా.
అది మూవీ పేరేనా?
ఏ రస్కరాజా ఏంట్రా?
నువ్వు నన్ను అన్నా.
హీరో చెప్పు, హీరో చెప్పు, హీరో చెప్పు, హీరో హీరో.
రొమాన్సా?
మన్మథ.
రొమాన్స్.
రొమాంటిక్.
లేదా కామసూత్రాలా ఉంది.
నేవి చెప్పకు.
దా, నా మీద.
ముద్దు పెడతావా నువ్వు వంశ? ముద్ద. ముద్దు ముద్దు.
ముద్దుల మొగుడు.
మలి ముద్ద పెడితే నా మనసంతా తీయని పులకింత.
ఒక చాక్లెట్.
బాగా మొగుళ్ళ మీద కన్నెళ్ళిపోయిందండి వీడికి.
చాక్లెట్.
అరే చిల్ చిల్ చిల్.
నా ఏమొద్దు, నేను చెప్తాలే, నేను ప్రేక్షకుడు, నన్ను ఎంటర్టైన్
నేను చెప్తా.
నో.
మీలో మీరు కొత్త కొంచెం మమ్మల్ని ఎంటర్టైన్ చేయండి.
చెప్పు.
నువ్వు హిందీ సినిమాలు మీ చైనా సినిమాలు చెప్పినావు అనుకో, కోంఫా అవుతుంది నీకు.
నేను చెప్తా.
ఓకేనా?
Video game.
PUBG, BGMI, game game.
Game changer.
Squid game. Hanuman.
హనుమంతుడు.
Hanuman Hanuman.
రాముడు.
హనుమాన్ cinema hero.
Teja.
Teja Sajja అని. అదే గేమ్, ఆ సినిమా పేరు గుర్తొస్తలేదు. జామిరెడ్డి.
ఏంది? ఏంది?
జామిరెడ్డి.
కరెక్టే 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 కరెక్టే.
నాకది వచ్చింది కానీ వాడి పేరు గుర్తొస్తలేదు. ఫస్ట్ అన్న ఇట్లా అన్నప్పుడే జాంబిరెడ్డి గుర్తొచ్చింది.
ఇప్పుడు జయక్కకి
నువ్వు చెప్పు జయకి చెప్పు.
అసలు కొరగాల్సింది రపరప.
అదే కొరకాయలు
దాని బెడ్ ఉంది కదా, కొరికి
జాంబిరెడ్డి నాకనే చెప్పాల్సింది
చాకు మారితే.
సినిమా పేరు చెప్తున్నా.
ఎక్స్ప్రెషన్ అలా ఇచ్చావేంట్రా?
ఎలా చేయాలని
అలాగే ఏదో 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 చెప్తారు.
ఓకే.
పుష్ప, అల్లు అర్జున్.
తగ్గేదేలే.
అల్లు అర్జున్ సినిమా.
అల్లు అర్జున్ సినిమా.
ఉన్నాడు, రెడీ ఉన్నాడు.
July.
Allu Arjun second cinema bathroom వస్తుంది అల్లు అర్జున్ కి.
గంగోత్రి, ఆర్య,
ఆర్య
ఆర్య 2,
పరుగు,
వరుడు,
పరుగు, వేదం,
వరుడు
రెండు 2 ఆరి
హ్యాపీ,
ఆర్య 2,
హ్యాపీ.
ఎవడు
ఎవడుగా 2 లెటర్స్ ఉంటాయట.
2 లెటర్స్.
2 లెటర్స్.
ఆర్య 2.
వేదం.
3 అక్షరాలు.
ఎవడు? ఎవడు 2.
పర్ప పైసలా.
సోఫా.
పుష్ప.
సోఫా. ఏంట్రా అది?
పుష్ప సోఫాలు ఏముంటాయా? హీరోయిన్ చెప్పురా.
జూలై అలా వైకుంఠపురంలో.
2 వర్డ్స్ అంట.
2 వర్డ్స్.
అది బన్నీ.
నీ ఉన్న పుష్పకి పాపం కొన్ని లేవంట.
బన్నీ కాదు చెప్పినా కదా.
ఇంతసేపటికి
నాకు అది అర్థం కాదు.
బెడ్ బెడ్ కదా, బాగా చూపిద్దామని బెడ్.
ఇంకా
నీకు కూడా నేనే చెప్తా.
చెప్పరా.
మీరేం చెప్పుకుంటారు? I love you అని చెప్పుకుంటారు.
కాదు, వీడియో అయిపోయాక ఓకేనా?
ఇప్పుడు ఇలా సరసాలు చూడాలా?
బాగా ఎంత పెద్ద చెప్ప అట్లా చెప్పకండి ప్లీజ్, గలీజ్ ఉంటుంది వీడియోలో.
I love you అని చెప్పింది.
రస్కురాజా ప్రొడక్షన్స్.
చెప్పు.
చెప్పరా, ఎందుకు చూస్తున్నావు?
హైట్. ఎవడు?
మీసం నీకు కూడా ఉంది.
ప్రభాస్.
బాహుబలి.
ఏంట్రా?
మ్యాన్షన్.
బాలయ్య.
మ్యాన్షన్.
మిర్చి.
బ్లీజరా? ఏంట్రా?
ఛత్రపతి.
మనం ముగ్గురు కలిసి వీడియో తీసాం బ్రో.
ఛత్రపతి.
అయిపోయింది. ఇప్పుడు మౌనిక అక్క.
నేను చెప్పినా.
ఏం చెప్పినా?
ఫస్ట్ చెప్పింది అదే.
సరే ఓకే, తొందరగా
నేను మీకు చెప్తే నువ్వు కూడా చెప్పాలి.
ఓకే గైస్,
నాకు 3 చాక్లెట్లు.
గైస్, వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
ఆగు ఆగు.
చాక్లెట్.
ఇప్పుడు నేను ఒకటి విన్నాను, నేనొకటి, అన్న 3, ఈయన 2, ఈయన ఒకటి. మొత్తం చాక్లెట్లు తీసి వీడియో కూడా తీయాలి.
కొట్టుకుంటున్నారు కదరా.
చాక్లెట్లు అన్న చాక్లెట్లు నాకే వస్తాయి.
ప్రియా ప్రియా.
సరేలే కొనిస్తాంలే కదా.
ప్రియా
కొట్టేది వీడియో కావాలి.
ప్రియా ప్రియా.
చాక్లెట్. చాక్లెట్.
ప్రియా
అడుగుతున్నారు కదా.
వచ్చిందని అనిపిస్తుంది.
మీకు చాక్లెట్ దగ్గర నేను చాక్లెట్ ఇప్పిస్తాను దాని ఛానల్కి, కానీ మీరు అందరు పిచ్చర్ పెట్టుకుని వాళ్ళు ఇప్పిస్తా.
ఆడది వస్తారు మీరు. నేను వస్తా బ్రో.
ఇది పార్టిసిపేట్ చేసినందుకు
ఓన్లీ చాక్లెట్ కోసమే, చాక్లెట్ కోసం వస్తా.
ఓకే.
పార్టిసిపేట్ చేసినందుకు టైం బొక్క, అన్ని బొక్క నీకోసం.